Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రపంచ సుందరి పోటీ miss world 72వ ఎడిషన్కి ఇప్పుడు telangana వేదిక కాబోతుంది. ఈ సంవత్సరం మే 4 నుంచి మే 31 వరకు, అంటే 28 రోజుల పాటు తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో ఈ పోటీలు నిర్వహించబోతున్నారు. ఈ సందర్భంలో అసలు miss world పోటీలు భారతదేశంలో ఎప్పుడెప్పుడు జరిగాయి, మొదటిసారి భారతదేశంలో miss world పోటీలు జరిగినప్పుడు అది miss world పోటీల్లోని ఒక కొత్త శకానికి ఆరంభంగా ఎలా మారింది, అలాగే ఇప్పుడు తెలంగాణలో జరగబోతున్న నేపథ్యంలో ఎటువంటి విశేషాలు ఉండబోతున్నాయి అన్నది ఈ వీడియోలో చూద్దాం. మొదట miss world పోటీలు 1996లో ఇండియాలో జరిగాయి. న్యూఢిల్లీలో ప్రారంభ వేడుకలు జరిగాయి. తర్వాత బెంగళూరులో ఒక క్రికెట్ స్టేడియంలో ఈ మొత్తం పోటీలు జరిగాయి. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే 1994లో మొదటిసారి మన భారతీయ యాక్ట్రెస్ అండ్ aishwarya rai, ఎవరు తెలియకుండా ఉంటారు. సో ఆమెకు ఫస్ట్ టైం మొదటి miss world ఇండియా నుంచి వచ్చింది. ఆవిడ ఈ 1996 పోటీల్లో ఆ నటి దీనికి గెస్ట్గా ఉన్నారు. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే 1996లో భారతదేశంలో జరిగినప్పుడే మొదటిసారిగా ఈ పోటీ మొత్తం కూడా ఇంటర్నెట్ వేదికగా కవరేజ్ మొత్తం జరిగింది. సో అప్పటికప్పుడు ఫ్యాన్స్కి ఎవరెవరు క్యాండిడేట్స్ దీంట్లో పోటీ చేస్తున్నారు, వాళ్ళ గురించి అప్డేట్స్ ఏంటి అంతా తెలిసి ఎక్కువ మంది చూశారు దీన్ని. అలాగే దీనికి అటువంటి ఒక అఫీషియల్ వెబ్సైట్ని కూడా ఈ 1996లోనే ప్రారంభించారు. ఇంకొకటి ఏంటంటే ఈ పోటీ అయిపోయిన తర్వాత దీనిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా ఒక చారిటీ డిన్నర్లో పాల్గొన్నారు. దాని ద్వారా వచ్చినటువంటి డబ్బు అంతా కూడా ఒక స్వచ్ఛంద సంస్థకి ఇచ్చారు, బెంగళూరులోని ఒక స్వచ్ఛంద సంస్థకి. సో ఇదంతా కూడా 1996లో జరిగినటువంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. దీంట్లో 88 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు, 500 మంది డాన్సర్స్, వేల మంది టెక్నీషియన్స్తో చాలా గ్రాండ్గా జరిగింది. తర్వాత దాదాపు 27 ఏళ్ల తర్వాత 2023లో మళ్ళీ ముంబైలో భారతదేశంలో రెండోసారి ఈ miss world పోటీ జరిగింది. ఇప్పుడు 2025లో మూడవసారి 72వ ఎడిషన్ పోటీ జరగబోతుంది. దీనిలో ఉన్నటువంటి మన ముఖ్య విషయాలు గమనిస్తే, సో ఇందులో ముఖ్యంగా మన telangana టూరిజం శాఖ వంటి స్మితా సబర్వాల్ దీని గురించి మాట్లాడుతూ ఈ పోటీలో మాత్రం తప్పకుండా చేనేత వస్త్రాలకు ప్రాధాన్యత ఉండేలాగా, అలాగే miss world పోటీలో చాలా థీమ్స్ ఉంటాయి కాబట్టి అందులో ఒక థీమ్గా telangana హ్యాండ్లూమ్స్ పేరుతో అందరూ పోటీ చేసే అందరూ కూడా ఆ చేనేత వస్త్రాలు ధరించేలాగా తీసుకుంటున్నామని పోటీలో ఒక చర్యను తీసుకుంటున్నట్టు చెప్పారు. సో దీని ద్వారా telangana సాంస్కృతిక వారసత్వాన్ని అలాగే ఆధునికతని మిక్స్ అండ్ మ్యాచ్ చేయబోతున్నట్టు మంత్రి ప్రకటించారు. సో ఇది కూడా telangana రాష్ట్రంపై చాలా ప్రభావాన్ని చూపించవచ్చు. అటు టూరిజంకి కూడా మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. 120 దేశాలకు చెందినటువంటి పోటీదారులు అందరూ ఇందులో పాల్గొనడం, మొత్తానికి 120 దేశాలు తెలంగాణకి ఈ అంశం మీద రావడం అనేది చాలా గర్వించదగిన విషయం. సో ఈ సందర్భంగా కొంత తెలంగాణకి పెట్టుబడులు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే టూరిజం శాఖ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. సో మొత్తం మీద మూడోసారి భారతదేశంలో miss world పోటీలు జరగబోతున్నాయి. అందులోనూ మూడోసారి మన తెలంగాణలో జరగబోతున్నాయి. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to Federal Telangana.